హాయ్ అండి, welcome to Sukanya vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి బందర్ లడ్డు అనమాట. అదే తొక్కుడు లడ్డు అని కూడా అంటారు. చాలా సింపుల్గా చాలా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇవి చూశారు కదా ఎంత బాగున్నాయో, చాలా చాలా రుచిగా ఉంటాయి. చాలా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను. దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలన్నమాట. మనం ఈ కప్పుతో పావు కప్పు నూనె నెయ్యి రెండు కలిపి పావు కప్పు తీసుకోవాలి. కంపల్సరిగా నూనె నెయ్యి రెండు కలిపి పావు కప్పు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నెయ్యి నూనె తీసుకున్నామో అదే కప్పుతో కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఎందుకంటే మనం ఫుడ్ కలర్ వాడకుండా పసుపు వేసుకుంటే హెల్త్కి మంచిది. బయట దొరికే స్వీట్ షాపుల్లో ఫుడ్ కలర్ వాడతారు కాబట్టి మంచి ఎల్లో కలర్లో ఉంటాయి ఈ లడ్లు అనేవి. ఇప్పుడు ఇది బాగా కలపాలన్నమాట ఈ నేతిలో. ఇలా ఉండలు లేకుండా మొత్తం కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇలా మనం కలుపుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. మనం చేసే ఈ తొక్కుడు లడ్డు, అదే బందర్ లడ్డు అని కూడా అంటారు. మనం దీన్ని పచ్చి వాసన పోయేదాకా మంచి కలర్ వచ్చేదాకా వేపుతూ ఉండాలి. ఇప్పుడు మనం పావు కప్పు నెయ్యి నూనె వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. చూసారు కదా, మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసాం కదా. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా బాండీ కంటుకోకుండా అయిందాక మనం దీన్ని కలుపుతూనే ఉండాలి. అది కూడా మనం తక్కువ మంట మీద సిమ్లో పెట్టి చేస్తూ ఉండాలి ఇలా. అప్పుడే లడ్డు మంచి రుచిగా ఉంటుంది. ఈ టైంలో ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇంకా కొంచెం సేపు వేయించాలి దీన్ని. మనకి ముందు పచ్చి వాసన వస్తుందండి, తర్వాత వేగిన వాసన వస్తుంది అనమాట కమ్మగా. అప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలి. తెలిసిపోతుంది పచ్చిగా వాసన వస్తుందా లేదా అన్నది. చెప్పాను కదా, ఉట్టి శనగపిండి అయితే మనకి ఇంత కలర్ రాదు. కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకోండి. మామూలుగా షాపుల్లో అయితే ఫుడ్ కలర్ వేస్తారనమాట. ఫుడ్ కలర్ హెల్త్కి అంత మంచిది కాబట్టి ఇలా న్యాచురల్గా చేయండి. చూసారు కదా, చక్కగా దగ్గరికి అయిపోయింది అంతా. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా కలుపుకుందాం. పిండి కూడా మనకి శనగపిండి మంచి వాసన వస్తుందన్నమాట. ఇలా ఉన్నప్పుడే స్టవ్ కట్టేసుకోండి. ఇంకా స్టవ్ కట్టేసేయాలన్నమాట.
ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాలు ఇలా వదిలేద్దాం. ఇప్పుడు ఒక నిమిషం చల్లగా అయినాక మనం అరకప్పు పంచదార, అరకప్పు బెల్లం తీసుకొని మెత్తగా అలా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా దీంట్లో వేసుకుందాం. ఇదంతా కలుపుదాం. కొంచెం వేడి తగ్గినాక ఇది వేసి ఇలా కలపండి. ఈ వేడికి ఇదంతా కరిగిపోయిద్ది అనమాట. కొంచెం స్వీటు తక్కువ తినేవాళ్ళు అనుకోండి, ముప్పావు కప్పు వేసుకోండి సరిపోతుంది. ఇదంతా కూడా బాగా కలవాలన్నమాట. బెల్లం పంచదార మొత్తం కలపాలి దీంట్లో బాగా. ఇప్పుడు దీన్ని చల్లగా అయినాక ఇలా వదిలేసేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా చల్లగా అయిపోయింది అనమాట. కొంచెం గట్టిగా అనిపిస్తుంది. మనం ఒకసారి ఇలా కలపాలి మొత్తాన్ని. ఇలా మీరు కావాలంటే కొన్ని దీంట్లో జీడిపప్పు ముక్కలైనా లేకపోతే పిస్తా అయినా ఏదన్నా వేసుకోవచ్చు. మనం ఇందాక పంచదార బెల్లం మిక్సీ పట్టేటప్పుడే దాంట్లో ఒక 4 యాలక్కాయలు వేసుకున్నాను. మీరు కూడా అలాగే వేసుకోండి, విడిగా వేసే పని లేకుండా. ఖచ్చితంగా ఉప్పు మాత్రం వేయండి, ఒక చిటికెడు. ఏ స్వీట్ అయినా కొంచెం ఉప్పు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక మనం కొంచెం నెయ్యి వేసుకొని ఉండలు చుట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. చూసారు కదా, నెయ్యి వేసి కలిపినాక మనం చక్కగా ఇలా లడ్డూలు చేసుకోవటమే అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇలా పిండి అంతా కూడా మనం లడ్డూలు చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా చేసి ఒక జీడిపప్పు పెట్టుకోండి. మనం ఉండలన్నీ కూడా ఇలా చేసుకుందాం. చూసారు కదా, మనం చక్కగా ఉండలు చుట్టేసుకొని లడ్లు చుట్టుకొని జీడిపప్పులు పెట్టుకున్నాం. చూడండి ఎంత బాగున్నాయో. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతాయి. ఈ బేసన్ లడ్డు అనేవి 2 రకాలు ఉంటాయి అన్నమాట. నేను చేసింది చాలా సింపుల్గా చేసి చూపించాను మీకు. ఇంకొక రకం ఇంకోసారి వీడియోలో చేసి చూపిస్తాను. చిన్నపిల్లలైనా రెడీ చేయొచ్చు, అంత సింపుల్గా అయిపోతాయి అన్నమాట. అంతేకాదు, మీరు చేసేటప్పుడు ఖచ్చితంగా పంచదార పౌడర్ అనేది చాలా మెత్తగా ఉండాలి, శనగపిండి జల్లించుకోవాలి, అవి మాత్రం కంపల్సరిగా చేయాలి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.